Hi friends, welcome to my channel HM travel vlog. ఈరోజు అయితే మన కనుమ రోజు అయితే ఇక్కడ జరిగే జాతర మన శ్రీకాకుళంలో ఎక్కడా జరగదనమాట. అదే ఇక్కడ కోడోబొల్ల యాత్ర అయితే జరుగుతుంది అనమాట. ఈ కోడోబొల్ల యాత్ర ఎక్కడ జరుపుకుంటారు అనుకుంటే మన కనిమెట్లు అయితే జరుపుకుంటారు. శ్రీకాకుళం నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్న కింతల కనిమెట్ట గ్రామంలో అయితే జరుపుకుంటారు. చూస్తున్నారు కదా, ఇదే కనిమెట్ట బోర్డు ఎంట్రీ. ఇక్కడ శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మ జాతర అని అయితే ఇక్కడైతే అంటారనమాట. ఎందుకంటే ఇక్కడ గ్రామ దేవత శ్రీ లక్ష్మీ అమ్మ పేరంటాలు. చాలా అద్భుతంగా అయితే ఈ జాతర అయితే జరుపుకుంటారు. మనకి ఈ జాతర గురించి ఎలా తెలిసింది అనుకుంటే మన సబ్స్క్రైబర్ అయిన తరుణ్ వల్ల తెలిసింది. ఇప్పుడు వెళ్ళాడు కదా ముందరనే, వాడే అనమాట. అలానే మన హాకీలో జూనియర్ అనమాట తను. ఇప్పుడైతే జాతర చూడండి, చుట్టుపక్కల ఉన్న జనం అయితే తండోపతండాలుగా అయితే వస్తారనమాట ఈ జాతరను చూడడానికి. ఎందుకంటే ఈ జాతర అనేది సంవత్సరం ఒకసారే జరుగుతుంది, అది కూడా ఒకే రోజు అనమాట. మిగతా రోజులు ఈవెంట్లు జరుగుతాయి, కబడ్డీ ఈవెంట్స్ అనేది. ప్రైజ్ మనీ కూడా చాలా మొత్తంలో ఇస్తారనమాట. మనమైతే ప్రైజ్ మనీ కూడా రాలేకపోయాం. ఫైనల్ అయితే వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయమాకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోలు రావాలంటే బెల్ ఐకాన్ అయితే నొక్కేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే అమ్మవారు దర్శించుకోవడానికి అయితే నేనైతే వెళ్తున్నాను. చిన్నప్పుడు ఎంతమంది ఈ చిలకలు తిన్నారైతే కామెంట్ చేయండి. ఈ చిలకలు అయితే ఇప్పటికి కూడా నాకు ఫేమస్ అనమాట. ఆల్రెడీ జాతర అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇక్కడ వీళ్ళే అనుకుంటా పెద్ద మనుషులు, వీళ్ళకి కావిడేదో తీసుకొచ్చారు. అండ్ ఇక్కడైతే ముందు అమ్మవారిని దర్శించుకుని మళ్ళీ జాతరలోకి అయితే మనం వెళ్ళిపోదాం. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ టెంపుల్ కూడా మెయిన్ రోడ్డు దగ్గరే ఉంటుంది అనమాట. చూడండి, శ్రీ లక్ష్మీ పేరంటాలమ్మ ఆలయం బాగుందనమాట. లెవెల్లో కట్టేశారు డెకరేషన్ కూడా. శ్రీకాకుళానికి చేరువలో అనమాట. మీరు ఎవరు రాలేదు అనుకుంటే మాత్రం ఈ వీడియో చూడండి. నెక్స్ట్ ఇయర్ మాత్రం మిస్ అవ్వకుండా అయితే రండి, దుమ్ము దులిపేద్దాం. ఇప్పుడైతే మనం ఆలయం దగ్గరికి వచ్చేసాము. అమ్మవారి దర్శనం అయితే చేసుకుందాం. ఆలయం కూడా చాలా డెకరేటివ్గా అయితే డెకరేషన్ చేశారు. చాలామంది భక్తులు అయితే వస్తున్నారు అనమాట. ఎవరికి ఇబ్బంది లేదు. చూస్తున్నారు కదా బయట ఎంతమంది జనం ఉన్నారో. ఇక్కడ చూడండి, క్రౌడ్ అనేది టైం టు టైం నీట్గా క్లియర్ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే అమ్మవారిని అయితే మనం దర్శించుకొని ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళి వీడియో అయితే షూట్ చేద్దాం. ఎందుకంటే వీడియో వేరే లెవెల్లో రావాలని అయితే నేనైతే కోరుకున్నాను అనమాట. అమ్మవారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వీడియో అయితే కంప్లీట్ అవ్వాలని అయితే అమ్మవారితోనైతే నేనైతే అనుకున్నాను మనసులో. ఇప్పుడైతే మనం వీడియో తీసి అప్లోడ్ చేయడానికి అయితే వెళ్తున్నాం. బాగున్నది అనమాట. నైట్ అయిపోతుంది, ఇంతలోపు ఇంకా టైం పడుతుంది అని అయితే అన్నారు. ఇక్కడ అడిగాను అనమాట ఇద్దరు ముగ్గురికి. కానీ చూద్దాం, లైట్ ఫీల్ అవ్వకముందు వస్తే ఈ చెరుకులు ఫ్రీగా ఇస్తే బాగుంది అనిపించింది అనమాట. కానీ కొనుక్కోవాలి, గెడ 30 రూపాయలట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఈ చెరుకులు ఫ్రీ కావాలన్నమాట. ఏం చేస్తాం తెలియదు. ఎక్కడైతే 100 రూపాయలు చెప్పేస్తాడో. ఈ ఎర్ర చెరుకు అయితే ఎంతమంది తీసారైతే తిన్నారైతే కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది అనమాట. దూదు మొక్కలాగా ఉంటుంది. 100 100 అయిపోతే దొరకదు అయిపోతే దొరకదు అన్నాడు. కానీ కోపం మీద నరికి పడేస్తాడు అనమాట. వెనక నుంచి కత్తి దెబ్బకి జడిసిపోండు మనోడు. సార్ ఏమైందో కానీ అర్రే తగ్గేది లేదు.
మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడైతే జాతర క్రౌడ్ని అలానే జాతరని ఎక్కడి నుంచి తీస్తే వ్యూ బాగుంటుంది అనేది ఎత్తుక్కోవాలి. ఇప్పుడు మనం ఆ జాతరని చూసే వ్యూ కోసం వెతుక్కుంటాను. ఇంతలో అమ్మ నవ్వేసింది కదా, చాలా గట్టిగా నవ్వాను అనమాట. రికార్డులో కూడా వచ్చేసింది. ఆల్రెడీ నేనైతే స్కూల్ మీదకి ఎక్కేసాను, దొరికింది. ఇక్కడి నుంచి చూడండి మొత్తం క్రౌడ్ అంతా కనిపిస్తుంది. ఎవరు చెప్పారన్న శ్రీకాకుళంలో జాతరలో తక్కువ మంది జనం వస్తారు, చుట్టుపక్కల నుంచి కూడా వచ్చారు. ఏముంది, నరసన్నపేట నుంచి కూడా ఇక్కడికి వచ్చారనమాట. ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ ఈ జాతర, అమ్మవారి జాతర. చూడండి ఇక్కడ చిలకలు, ఒకప్పుడు రథయాత్రలు నేను ఎక్కువ చూసేవాడిని. నార్మల్ జాతరలు అయితే ఈ చిలకలు కనిపించేవి కాదు, ఈ రోజు అయితే నాకు కనిపించాయి. అలానే ఈ జాతరకి ఎంతమంది వచ్చారో చెప్పండి, ఈ కోడేబల్లు జాతర ఎంతమంది తెలుసు కూడా చెప్పండి, ఎక్కడెక్కడ జరుగుతుందో కూడా చెప్పండి. ఎందుకంటే మనకి ఇటువంటి జాతర ఏమో డ్రోన్ ఎవరో ఎగరేసేస్తుంటారు, మనకు పోటీ కూడా వస్తారనమాట. ఇది జాతర మొత్తం బూరల సౌండ్తో నిండిపోయింది అనమాట. దానికి తోడు ఇక్కడ చూడండి 70+ ఉంటాయి ఒక తాతకి. ఆ తాత వేస్తున్న బూరకి అడలెత్తిపోతుంటారు అనమాట. జనం మొత్తం తాతనే చూస్తుంటారు. దీన్ని బట్టి చెప్పుకోవచ్చు అప్పట్లో ఫుడ్, అప్పట్లో ఉండే స్టామినా అనేది ఇప్పుడు కూడా అతనిలో చూపిస్తున్నాడు అనమాట. ఒక 20 ఏళ్ళ కుర్రోడు చూపించిన ఉత్సాహమే చూపిస్తుండు. ముసలోడైనా సరే మహానుభావుడు అనే డైలాగ్ ఇతని దగ్గర వేయాలన్నమాట. తాతకైతే ఒక యాట్సప్ కొట్టవచ్చు అనమాట, అంత లెవెల్లో ఆడుతున్నాడు బూరతోనే. ఫైనల్ అయితే రూట్ అయితే క్లియర్ చేస్తున్నారు చూడండి, వచ్చేస్తున్నాయి అనమాట. బళ్ళు అయితే వస్తున్నాయి. ఇంతలోపు అయితే ఈ రూట్ని క్లియర్ చేస్తున్నారు, జనం వచ్చారనమాట. ఆ కమిటీ మెంబర్స్ వచ్చి రోడ్డుని అయితే క్లియర్ చేస్తున్నాడు. ఎప్పటి నుంచో చూసుకోవాలి, చూడాలి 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 అనుకుంటున్నా కోడేబల్లి యాత్ర అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ చూడండి ఎద్దులు అయితే రాబోతున్నాయి. ఫైనల్లీ ఎద్దుల బళ్ళు అయితే వచ్చేసాయి అనమాట. కోడేబళ్ళు అంటారట వీటిని. ఇవి ఈ ఆలయం చుట్టూ పరిగెట్టేస్తారనమాట. శివాలయం ఉంది కదా, ఈ శివాలయం చుట్టూ పరిగెట్టేస్తారు. చాలా అద్భుతంగా అయితే జరుగుతుంది అనమాట ఈ జాతర. చూడండి ఆల్రెడీ ఎద్దులు వస్తున్నాయి. ముందు జనం క్లియర్ చేయడానికి అనమాట. ఈ రూట్ అనేది క్లోజ్ అవ్వకుండా జనాల్ని ఎటువంటి ఇబ్బందులు జరగకుండా అనమాట. ఇవి ఇప్పటికైతే మూడు ఒక లెవెల్లో అయితే దగ్గరలో అయితే పరిగెడుతున్నాయి. నెక్స్ట్ వచ్చే రౌండ్లో ఎలా పరిగెడతాయి అయితే చూద్దాం. ఆల్రెడీ నెక్స్ట్ రౌండ్ కూడా వచ్చేసింది, జనం కూడా వచ్చేస్తుంటారు, అయిపోయినాయి. మళ్ళీ ఇబ్బంది ఇబ్బందిగా అయితే పరిగెట్టాల్సి వస్తుంది అనమాట. ఇవి చూడండి, ఫైనల్లీ మూడు ఒకే వేలో అయితే కనిపించే చూడండి. ఇప్పుడైతే అద్భుతంగా ఉందనమాట. ఇటువంటిది ఎక్కడ జరిగినా సరే ఇన్ఫార్మ్ చేయండి, తీసేద్దాం, మొత్తం షూట్ చేసి పడేద్దాం. అలానే ఫైనల్లీ అయితే ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎద్దులు అనేది ఎక్కడి నుంచి వచ్చి అక్కడికైతే వెళ్ళిపోతున్నాయి, చూస్తున్నారు కదా. ఈ జాతర అనేది నాకైతే the best moment అయితే తీసుకొచ్చింది అనమాట. ఎందుకంటే కోనసీమలో జరిగే ఈ జాతరలో ఇలాంటి యాక్టివిటీస్ అనేది మన శ్రీకాకుళంలో జరగడం అనేది నేనే ఫస్ట్ టైం అయితే చూడడం అనమాట. అలానే మన శ్రీకాకుళంలో ఇటువంటివి ఎక్కడైనా జరిగాయో లేదైతే కామెంట్ చేయండి. అది కూడా చాలామందికి తెలుస్తుంది అనమాట. ఏ ఏ ఊర్లో ఎటువంటి కల్చరల్స్ ఉన్నాయి, ఎటువంటి ఆచారాలు అయితే జరుగుతాయి అయితే మనమైతే తెలుసుకోవడానికి కూడా మనకంటూ ఒక ప్లస్ పాయింట్ అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఫైనల్లీ అయితే వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారా, క్రౌడ్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతారు అనమాట. ఎందుకంటే ఓన్లీ ఈ ఈవెంట్ చూడడానికి చాలా దూరం నుంచి అయితే చాలామంది అయితే వస్తారు. ఫైనల్లీ అయితే వీడియో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియో రావాలి అనుకుంటే మాత్రం బెల్ ఐకాన్ అయితే నొక్కాలన్నమాట. నొక్కితే ప్రతి అప్డేట్ వస్తుంది మీ దగ్గరికి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. జై హింద్. మరి మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను. అంతవరకు మీ సపోర్ట్ నాతో ఉంటుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.